బ్రదర్స్ వివాహాలు మరియు పండుగ వేడుకలకు సరికొత్త డిజైన్స్ తో అద్భుతమైన కలెక్షన్ Breathe to the prince of David, the only one, one. Make you feel free. బ్యాంకుకు సంబంధించిన లో ఐ ఎవరో గుర్తు తెలియని వ్యక్తి గత మూడు నెలలుగా డూప్లికేట్ కార్డ్స్ ఉపయోగించి దొంగతనం చేస్తున్నాడు ముందు కంప్యూటర్ తప్పన్నారు ఇప్పుడేమో అనుమానం మీద పది మందిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు దీనికి సంబంధించిన డీటెయిల్స్ కమిషనర్ ఈ రోజు విడుదల చేస్తారు పాత నేరస్తులు వీళ్ళ వల్ల ఉపయోగం ఉంటుంది అనుకోవట్లేదు కొటేషన్ తీసుకుంటాడు వాళ్ళు అడిగిన పని చేసి పెడతాడు పట్టపగలు హైవే రాబరీస్ చైన్ స్నాచింగ్స్ దొంగ డాక్యుమెంట్స్ పెట్టి లోన్స్ లో కొత్త కార్లు కొంటూ ఉంటాడు తర్వాత వాటిని అమ్మేస్తూ ఉంటాడు పిక్ పాకెటింగ్ కూడా చేస్తాడు క్యాష్ కాదు ఓన్లీ క్రెడిట్ కార్డ్స్ పిక్ పాకెటింగ్ మెయిన్ ఐటెం బైక్ మీద వచ్చి దొంగతనం చేస్తాడు ఏటీఎం దగ్గర ఇద్దరు జోబులు కొట్టేశాడన్న కేసులో రెండేళ్లు జైలుకి వెళ్ళాడు వదిలిపెట్టాయి కావాల్సింది ఇలాంటి వాడు కాదు పోతే నైట్ ఉంచండి సార్ పెట్రోలింగ్ ఏంట్రా తలబార్థాలు ఉపయోగం లేదు ఇంత హైటెక్ దొంగతనం చేసే తెలివితేటలు వైజాగ్ లో ఎవరికి లేవు ఉంటే అమరకాయలు ఉండేవాడు చెప్పించాలి పోండి హలో అవును సార్ వైజాగ్ లో అన్ని బ్రాంచీల కస్టమర్స్ కంప్లైంట్ చేయడానికి వస్తున్నారు

చెప్పండి మాకు సమాధానం కావాలి దయచేసి మీరు బ్యాంకు నమ్మండి ఎవరూ కూడా మీ డబ్బులు నష్టపోనక్కర్లేదు మేము మిమ్మల్ని నమ్మాలా మీ బ్యాంకులో లోన్ తీసుకుని రెండు ఇన్స్టాల్మెంట్స్ కట్టకపోతే రికవరీ కోసం మా ఇళ్ళ మీదకి బోండాలు పంపిస్తా ప్లీజ్ అంత పానిక్ కావాల్సిన అవసరం లేదు అయితే మాకు సమాధానం చెప్పండి నేను చెప్తున్నాను కదా ఇన్వెస్టిగేషన్ చేయిస్తున్నావు ఎక్స్క్యూజ్ మీ మీరు ఇన్వెస్టిగేషన్ చేయిస్తారు పోయిన మొత్తాన్ని మీరు తిరిగి మాకు ఇన్వెస్టిగేషన్ కంటే ముందే ఇస్తారా ప్లీజ్ ఇలా చెప్పి చెప్పి మీరు విషయాన్ని పెద్ద చేయకండి అకౌంట్ క్లోజ్ చేయటం అనేది ఇంతవరకు జరగనే లేదు ఇంకా ఏం జరగాలి ప్రస్తుతానికి నేను నా అకౌంట్ ని క్లోజ్ చేయబోతున్నాను ప్లీజ్ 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 సాలు చేద్దాం కంగారు పడుతుంది సాల్వ్ చేద్దాం తప్పగానే తప్పగానే అరే ఆ అందరూ ఇక్కడే ఉన్నారు అందరికి దెబ్బ తగిలేదా వి డోంట్ కేర్ వాట్ యు డు బట్ అవర్ మనీ బెటర్ బి సేఫ్ ఇది మరి బాగుంది చూడు ఏటీఎం లో డబ్బులు పోతున్నాయి మీరు ఏం చేస్తారో తెలీదు మా డబ్బులు మాకు కావాలి లేదని తెలుసు నువ్వు సారంటే నేను జారిపోనా ఎక్కడ పడితే అక్కడ జనాలు డబ్బులు దబ్బిస్తారు ఏటిఎం పేరు పెట్టి బిజినెస్ అయిపోయింది పోలీసులు పిలవండి నీకు ఎంత పొక్కడిందండి ట్వంటీ ఫైవ్ థౌసండ్ నన్ను అడిగితే అది పెద్ద బొక్క పోలీసులు వచ్చారు ఎక్కడికి వెళ్ళిపోతానా ముందు మా డబ్బుల సంగతి తేల్చి పోలీసులు వచ్చారుగా వాళ్ళు తెలుస్తారు జనాల మీద చేసుకుంటారు ఏంట్రా చేయి చేసుకోవాలా ఏంటి ఎక్కువగా వాగుతున్నావు వీడి పేరు అడ్రస్ తీసుకో సార్ రైట్ పేరు అడ్రస్ రాసుకోండి సుందరం సార్ వీళ్ళ విషయంలో ఏం నిర్ణయించుకున్నారు డిపాజిట్స్ అన్ని ఇన్సూర్ అయ్యాయి సార్ పోయిన డబ్బంతా బ్యాంక్ వారికి తిరిగిస్తుంది విన్నారుగా విన్నాను సార్ అన్ని బ్యాంకుల్లోనూ ఇదే సిస్టమ్ కానీ ఈ బ్యాంక్ లోనే ఇలా జరిగింది దట్స్ రియల్లీ షాకింగ్ వీరు బ్యాంక్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ నందకుమార మాధవ్ హలో ప్లీజ్ మీ కంప్యూటర్ ఎక్స్పర్ట్స్ కనిపెట్టలేకపోయారా దీని గురించి వేరే ఇంకెవరైనా అభిప్రాయం తెలుసుకున్నారా ఈ విషయంలో సైంటిఫిక్ సాధ్యా సాధ్యాలు డూప్లికేషన్ ఇంకేదైనా కార్డ్ సి ఈ ఏటీఎం కార్డులో ఎలక్ట్రో మ్యాగ్నెటిక్ టేప్ మాత్రం ఇంపార్టెంట్ కార్డుకి టేప్ అంటించడం మామూలుగా జరుగుతుంది అలాగే ప్రతి కార్డులో ఒక సిక్స్టీన్ డిజిట్ నంబర్ ఉంటుంది ఆ నెంబర్ గురించి కస్టమర్లకు కూడా తెలియదు ఓన్లీ కంప్యూటర్ నోస్ కస్టమర్లకు తెలిసేది కేవలం ఫోర్ డిజిట్ ఉన్న పిన్ నెంబర్ మాత్రమే టేప్ లో ఉన్న నెంబర్ తో పిన్ నెంబర్ మ్యాచ్ అయితేనే క్యాష్ డ్రా చేయడం జరుగుతుంది అలాంటప్పుడు ఇంతమంది కస్టమర్ల సీక్రెట్ నెంబర్ కనుక్కోవడం అంటే ఇట్స్ ఇంపాసిబుల్ మెషిన్ లోపల చెయ్యి పెట్టి డబ్బు ఒరిజినల్ ఒరిజినల్లో డూప్లికేటో కాదు కావాలి కదా ఎక్స్పర్ట్స్ కూడా చెప్పలేకపోతున్నారు సార్ వైజాగ్ లో ఉన్న సెంటర్స్ క్లోజ్ డౌన్ చేయండి బాగుంది చాలా గొప్ప సజెషన్ ఏంటి పెద్ద కంపెనీలు ఎన్నింటికో ఇందులో ఉన్నాయి ఇది మూసేయాలా ఇక మా క్రెడిబిలిటీ ఏముంటుంది అంతేకాదు ఈ కార్డు ఉపయోగించి మిగతా బ్యాంక్ ఏటీఎం లో క్యాష్ డ్రా చేస్తారు మీలాంటి బిలో ఆవరేజ్ కంప్యూటర్ లిటరసీ ఉన్న వాళ్ళతో ఏం పని జరుగుతుంది హలో కంప్యూటర్ దొంగలైనా సముద్రపు దొంగలైనా పట్టుకోవటం పోలీసులకు తెలుసు డబ్బు పోగొట్టుకున్న వాళ్ళ దగ్గర స్టేట్మెంట్స్ సార్ లేని వాళ్ళు కూడా ఐపీఎస్ అవుతున్నారు ఇతను కొత్త ఏసీపీ హారిస్ మహమ్మద్ ఈ మధ్యనే చార్జ్ తీసుకున్నారు అందుకే స్పీడ్ గా ఉన్నారు ఇన్వెస్టిగేట్ చేయడానికి ఆఫీసర్ వస్తున్నాడు అతను ఐపీఎస్ఏ కానీ ఇప్పుడు కాదు సైబర్ క్రైమ్ ని ఇన్వెస్టిగేట్ చేసే ప్రైవేట్ ఐ